అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గంలోని గుత్తి, గుంతకల్, పామిడి మున్సిపాలిటీలతో పాటు మండల కేంద్రాలలో సచివాలయం వద్ద బుధవారం ఉదయం 7 గంటల నుంచి వృద్ధులు, వికలాంగులు, వితంతువులు పింఛన్ కోసం పడిగాపులు కాస్తున్నారు. కొన్ని సచివాలయాల వద్ద త్రాగునీరు కూడా పెట్టలేదని పింఛన్దారులు ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు ఎప్పుడు వచ్చి పింఛన్లు పంపిణీ చేస్తారో ఎదురు చూస్తున్నామన్నారు. బీపీ, షుగర్, గుండె జబ్బులు వంటి వాటికి మందులు కొనడానికి కూడా డబ్బు లేవని వృద్ధులు కన్నీటి పర్వంతమయ్యారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి వెంటనే తమ పింఛన్లను త్వరగా పంపిణీ చేయాలని వారు ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో 1వ తేదీన ఉదయం 5 గంటలకు వాలంటీర్ల ద్వారా పింఛన్ ఇచ్చేవారని, కానీ ఈసారి ఎన్నికల కోడ్ ఉన్నందున పింఛన్లు ఇవ్వడంలో ఆలస్యం జరుగుతుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. అర్సద్దును.
సర్లే సార్, వాళ్ళు చెప్పుకుంటా, వాళ్ళిద్దరిని నేను చెప్పుకుంటాను సార్.
ఏమి, ఏం చెప్పినారు?
వేసుకొని ఇస్తామంటున్నారు సార్.
ఎన్ని గంటలకు వచ్చినాను పింఛన్కి?
పొద్దున 6 గంటలకు వచ్చినా, చూసిపోయినాను. అప్పుడే ఒకసారి చూసిపోయినా, ఇప్పుడు వస్తే ఇస్తామంటున్నారు.
ఇప్పుడు ఇస్తామంటున్నారా? నేను చెప్తున్నాను.
ఇది ఇస్తాను సార్, 10 నిమిషాలు వచ్చింది. 10 నిమిషాలు వచ్చింది అంతే.
ఏమంటారు పింఛన్ అడుగుతుంటే?
ఇస్తామంటారు సార్ వాళ్ళు.
ఇస్తామంటున్నారా? ఎన్ని గంటలకు ఇస్తారంట?
10 నిమిషాలు ఇస్తాను సార్ వాళ్ళు.
10 గంటలు ఇస్తాను.
879023.
ఎన్ని గంటలకు వచ్చినాను?
సార్, ఇప్పుడే 10 నిమిషాలు సార్ వచ్చి.
పొద్దున వచ్చినట్టు మళ్ళా.
ఎంతసేపు అయింది తాత నువ్వు వచ్చి?
పొద్దున్న నుంచి 5 గంటలైనా పూలేక వస్తాను, నీళ్ళు కూడా తాగలే.
ఎన్ని గంటలకు వచ్చిన? ఎన్ని గంటలకు వచ్చినావు?
5 గంటలకి.
5 గంటలకు వచ్చినావా? ఏమంటున్నారు?
అమౌంట్ రాలేదు రాలేదు. ఇప్పుడు పోయి అడిగితే ఆయన మా కాడ కదా అక్కడ దావు అంటున్నారు. అక్కడికి ఉంటుంది కొత్తూరులో. ఆడ పడిందో లేదో ఆడ లెక్క వాళ్ళు.
ఎవరు చెప్పింది ఇది?
ఈడ 3 గంటలకి ఇస్తా లేకపోతే ఉండు ఉండు.
సత్యం.
ఇప్పుడు లెక్క వేసినట్టు పోయి అడిగితే అది నీళ్ళు ఇటు నాకాడ కదా కొత్తూరులో పోవు అంటే ఆడ పడిందా లేదో అని ఫోన్ చేసి కనుక్కొని చెప్తే ఆడ కూర్చో ఉంటాం. 5 గంటలకు స్వామి బూది ఇంట్లో నీళ్ళు కూడా తాగలే, నేలకే ఇంట్లో పోతుంది.
యా వార్డు?
ఒకటో వాడు స్వామి, దాసరి గారి ఒకటో వాడు.
కాదు, తాగడానికి నీళ్ళు కానీ పెట్టలేదా వీళ్ళు?
ఉత్తలే పట్టుకొని తాగాల. 4 గంటలు పోతుంది, ఏంటో పడుతుంది నాన్న 2 నీళ్ళు అంటే లేదు తెచ్చుకోలేకపోతే అంటారు. చూడు నేను నీళ్ళు 3 గంటలకు ఉండు ఉండు నేను లెక్క వచ్చిందని నేను పోతే నీ గీటే కాదు ఆడిపో అంటారు.
ఏం పేరు? ఏం పేరు నీ పేరు?
వెంకటనారాయణ. నా ఆడ లెక్క పడిందో లేదో స్వామి ఎవరు చెప్తాను. ఈ ఎండకు అంత దూరం నడుచుకుంటే చచ్చిపోతాను. ఈ కాలు పడిపోయింది, నేను ఎండ సూడు కొట్టుకొని చచ్చిపోతా. ఈయన ఇస్తా లేకపోతే ఉండు ఉండు 3 గంటలు లెక్క పడతానే. ఇప్పుడు లెక్క చేస్తే నీది ఈ వాడు కాదు ఆ వాడు పోను.
ఆడికి మార్చినారా?
అనాథాశ్రమం ఉంది కదా, దాని పక్కన మార్చినారు. అది మీది. నువ్వు వీటికి వస్తే ఎట్లా వచ్చింది మళ్ళా? అప్పుడు ఉండే ఈడ.
బతికే ఉన్నావా ఇంకా నీ అమ్మ? ఏడున్నావు?
చెప్పు, ఏం పేరు నీ పేరు?
లక్ష్మీదేవి, కాకర్ల లక్ష్మీదేవి.
ఎందుకు వచ్చినావు వీడికి?
పింఛనీకి వచ్చినాం.
ఎన్ని గంటలకు వచ్చినావు?
7 గంటలకు వచ్చినాం సార్. 7 గంటలకు వచ్చినాము. మాకు పింఛని అందలే. బాగా ఇది బిస్కెట్లు, నీళ్ళు అన్నీ ప్రాబ్లం లేకుండా జరుపుతున్నారు సార్ వాళ్ళు. మా పింఛని వచ్చేటట్టు చూడండి సార్. కాడికి వచ్చి ఇచ్చినారు సార్, లేపి ఇచ్చినారు 5:30కే.
ఇప్పుడు
ఇప్పుడు వీటికి రామంటే వచ్చినాం సార్. పొద్దున 7 గంటలకు వచ్చినాము, మాకు పింఛని అందలే.
ఎప్పుడు ఇస్తామన్నారు?
ఈ పొద్దు ఇస్తామన్నారు సార్, పొద్దున్న ఇస్తామన్నారు, లే 1 గంట అవుతుంది, లేదు 3 గంటల వరకు ఇస్తాము అంటున్నారు. ఇంక పోలేక ఇడగుతున్నాం సార్. మాకెవరు ఆధారం లేరు, ఆయనే మాకు పెద్ద కొడుకు, ఆయనతోనే మేము కాలం గడుపుతున్నాం. జగన్ బాబే రావాల, అంతే కదా.
ఏమో 11 గంటలకు వచ్చిన సార్.
ఎందుకు వచ్చినావు వీడికి?
పింఛనే సార్.
ఎన్ని గంటలకు ఇస్తామన్నారు?
ఎన్ని గంటలకు ఇస్తామన్నారో సార్? పొద్దున ఇట్లా అంటారు, ఇట్లా అంటారు సార్. ఏం చేయాలో సార్? అన్నం లేక ఏం లేక ఈడే ఉన్నాం సార్. పొద్దుటి నుండి ఇక్కడే ఉన్నాం సార్. ఏం చేయాలి?
నీళ్ళన్నా పెట్టినారా తాగేకి?
ఏం చేస్తాం సార్?
నీళ్ళు పెట్టినారా?
యాడ లేదు సార్.
నీళ్ళు వాళ్ళు పెట్టేది కదా స్వామి.